అందరికీ హాయ్. నేను Rajana Mohan, Desai movie actor and director. Desai movie shooting complete అయిపోయింది. నెక్స్ట్ అప్డేట్ ఇద్దామని వచ్చాను. Desai movie teaser release date. Desai మూవీని దేశాయ్ మూవీ టీజర్ని రిలీజ్ చేద్దామని ఒక డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. దేశాయ్ మూవీ టీజర్ని సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు దేశాయ్ మూవీ టీజర్ని సెప్టెంబర్ టూ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిలీజ్ చేద్దామని ఫిక్స్. అలాగే సినిమాని డిసెంబర్లో డిసెంబర్ ట్వంటీ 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 ఫోర్న రిలీజ్ చేయడానికి ఫిక్స్ అయ్యాము. డిసెంబర్ ట్వంటీన థియేటర్లో కలుద్దాం.